Welcome back to our Jaswikas creative channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భాగంగా హైదరాబాద్లోని మాదాపూర్లో n convention యొక్క కూల్చివేత గురించి ఒక అంటే ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే revanthreddy ప్రభుత్వం కూల్చివేయటం జరిగింది. అంటే ఎవరైతే అంతకుముందు నోటీసులు ఉండొచ్చు, కానీ రీసెంట్గా మీరు కూల్చాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క అభిప్రాయం తీసుకొని వాళ్ళు స్పందించకపోతే అప్పుడు కూల్చివేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైతే నాగార్జున గారు ఉన్నారో వాళ్ళు ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు. వాళ్ళ యొక్క విషయం ఎప్పుడైతే ఒక పబ్లిక్లోకి వచ్చిందో చాలా సెన్సిటివ్ విషయంతో కూడుకున్నటువంటి విషయము. అంటే అది ఆ యొక్క తిమ్మకుంట చెరువు అనేటువంటిది n convention కొంత ఓవర్లాప్ అయి ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు వాళ్ళకి చెప్పున్నట్లయితే వాళ్ళు వాళ్ళు దానికి స్పందించేటువంటి అవకాశం ఉంది. తర్వాత దాన్ని నెమ్మదిగా వాటిని తొలగించేటువంటి కార్యక్రమం కూడా చేసి ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ విధంగా రాత్రికి రాత్రే అంతలో సెలబ్రిటీ అయినటువంటి నాగార్జున గారి యొక్క విషయంలో కూల్చివేసి ఆయన ఏదో కబ్జాకారుడు, ఆయన ఏదో దౌర్జన్యాలు చేసి అక్కడ ఆస్తులు సంపాదించుకుంటున్నాడు అనేటువంటి ధోరణిలో అందరూ యొక్క ఆ విషయము ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. అంటే ఈ విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే వాళ్ళు ఎప్పటి నుంచో సినీ ఇండస్ట్రీలో ఉంటున్నారు. అక్కినేని నాగేశ్వరరావు దగ్గర నుంచి అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు, వీళ్ళందరూ సినీ ఇండస్ట్రీకి ఒక మూలస్తంభాల్లాగా నిలిచినటువంటి మహనీయులు వాళ్ళు. అంతవంటి మహనీయుల యొక్క బిడ్డల యొక్క విషయంలో అంత నిర్దయగా వ్యవహరించినటువంటి తీరు మీరు చేయొచ్చు, బట్ దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఒక లెక్క ప్రకారం చేసినట్లయితే బాగుండేది. అంటే ఈ విషయంలో ప్రజల్లోకి ఎలా వెళ్ళింది, నాగార్జున గారు ఆయన ఏదో కబ్జాలు వ్యాపారాలు చేస్తున్నట్టు అక్కడ భూదందాలు చేస్తున్నటువంటి అనేటువంటి ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. అంటే ఈ విషయము నాగార్జున గారు ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన యొక్క సినీ జీవితంలో ప్రేక్షకులు ఎంతో ప్రేక్షకుల యొక్క అభిమానాలు మన్ననలు పొందున్నారు, అలరిస్తున్నారు కూడా. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, నాగ చైతన్య మరియు అఖిలు, వాళ్ళు కూడా ఈ మధ్య ఈ మధ్య వాళ్ళ యొక్క భవిష్యత్తుని నిర్మించుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో ఇది సెన్సిటివ్ విషయమైనటువంటి సెలబ్రిటీస్ విషయం. అది వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ విధంగా వాళ్ళకి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే హుటాహుటిగా వాళ్ళు ఏదో వాళ్ళని ఆక్రమించుకున్నారు, ఆ యొక్క ఆస్తులు మొత్తం ఆక్రమించుకున్నారు అనేటువంటి ధోరణిలో మీరు కుప్ప కూల్చివేయడం జరిగింది. ఈ విషయం ప్రజల్లోకి ఎలా వెళ్ళిందంటే నాగార్జున గారు ఈ విధంగా ఏదో ఒక ఫ్రాడ్ చేశారు అనేటువంటి ధోరణిలో వెళ్ళి అతని యొక్క ఇమేజ్కి దెబ్బతినేటువంటి విధంగా సడన్గా మీరు వ్యవహరించారు. ఈ ఇమేజ్ అనేటువంటిది వాళ్ళ మీద, వాళ్ళ యొక్క సినీ ఇండస్ట్రీ మీద, వాళ్ళు చేసేటువంటి సినిమాల మీద ఎంతోమంది ఆ ఎన్కన్వెన్షన్లో కానీ ఎంతోమంది కూలీలు కానీ, అదేవిధంగా అతని యొక్క స్టూడియోల విషయంలో కానీ, ఏవైతే n convention ఎన్కన్వెన్షన్లో పనిచేసేటువంటి కూలీలు కానీ, దాని తర్వాత నాగార్జున గారి యొక్క అన్నపూర్ణ స్టూడియో కానీ, వేలాది మంది కార్మికులు కానీ అక్కడ చేసేటువంటి పని కానీ వీళ్ళ మీద ఆధారపడి ఉన్నారు. ఏదేమైనా సరే ఇలాంటి విషయాలు చేసేటువంటి ముందు ఒక్కసారి వాళ్ళ యొక్క సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి అది ఆక్రమణకి గురి కావచ్చు, కానీ దానికి సంబంధించినటువంటిది కొంచెం ఒక సున్నితంగా దీన్ని డీల్ చేసినట్లయితే బాగుండేది అనేటువంటిది మా అభిప్రాయం. ఈ విషయంలో కూడా ఎవరైతే నందమూరి కుటుంబం ఉందో, దాని తర్వాత కొణిదెల కుటుంబం ఉందో, దాని తర్వాత మహేష్ బాబు కుటుంబం కానీ, దాని తర్వాత మంచు వారి కుటుంబం కానీ ఎవరు కూడా స్పందించలేదు. అంటే దీని విషయంలో ఏంటంటే రేపు ఇదే సాకుగా పెట్టి రేపు రామోజీ ఫిలిం సిటీ కానీ, దాని తర్వాత పద్మాలయ స్టూడియో కానీ, దాని తర్వాత మంచు విష్ణు వాళ్ళ ప్రాపర్టీస్ కానీ, తర్వాత వచ్చేసి అన్నపూర్ణ స్టూడియో ఇప్పుడు టచ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏదైతే రామకృష్ణ స్టూడియో కానీ, ఈ స్టూడియో అన్నిటి మీద స్టూడియోస్ వీటన్నిటి మీద వాళ్ళు ఈ విధంగానే నోటీసులు లేకుండా చేసినట్లయితే అప్పుడు ఎలా ఉంటుంది? ఈ విధంగా అందరూ యొక్క హీరోల యొక్క ఇమేజెస్ డ్యామేజ్ అయి ఉంటే ఈ సినీ ఇండస్ట్రీ మీద బతికేటువంటి జనాల యొక్క ఎంతోమంది వేలాది కార్మికులు వీళ్ళందరూ ఉంటారు. ఇది వీళ్ళందరూ బతుకులు బస్టాండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కదా. అదేవిధంగా ఈ ఇలాంటి విషయాలు డీల్ చేసే ముందు కొంచెం సెన్సిటివ్గా ఏదైతే ఉందో ఆ విషయం వాళ్ళ యొక్క నోటీసులు ఇచ్చి ఈ విధంగా మిమ్మల్ని ఈ విధంగా మేము కొలాబ్ చేయబోతున్నాము, లేకపోతే మీరే వాటిని మీ ద్వారానే చేపించితే గౌరవప్రదంగా ఉంటుంది అనేటువంటిది ఒకసారి వాళ్ళకి నోటీసులు కానీ ఇచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళు they will set right అనేటువంటిది మనకి మనకి అర్థమైద్ది అనమాట. ఈ విధంగా చేసి సడన్గా వాటిని చేసి ఎవరో ఎవరో దొంగలు, ఎవరో భూ కబ్జాదారులు చేసేటువంటి విధంగా వాళ్ళని చేసి ఈ విధంగా వాళ్ళని ఇంతకాలము దాదాపు డెబ్బై ఐదు వసంతాలు కూడా జరుపుకున్నటువంటి మనకు తెలుగు ఇండస్ట్రీలో ఎంతో వెన్నుగా ఉన్నటువంటి అక్కినేని ఫ్యామిలీ కానీ నందమూరి ఫ్యామిలీ కానీ వాళ్ళకి మినిమం కూడా గౌరవం ఇవ్వకుండా ఈ విధంగా చేయటం అనేటువంటిది తప్పు, అంటే మంచి విధానం కాదు. చేయొచ్చు, బట్ దానికి సంబంధించినటువంటి ఒక విధి విధానాలు అనేటువంటి ఉంటుంది. సరే, ఒక చెరువు ప్రాంతంలో కానీ ఏవైతే సరే జరిగాయో వాటికి సంబంధించినటువంటివి ఎంతవరకు ఏం సంగతి అనేటువంటిది దాన్ని కొంచెం సెన్సిటివ్గా డీల్ చేసినట్లయితే ఈ సమస్యకు పరిష్కారం ఉంచేది. ఇప్పటికెప్పుడు హుటాహుటీనా చేసి వీళ్ళేదో హీరోలుగా అయిపోయి వీళ్ళని ఇమేజ్ డ్యామేజ్ చేసినట్లయితే ఇక్కడ డ్యామేజ్ చేయటం వల్ల ఎవరికో నష్టం ఉండదు. ఏదైతే డ్యామేజ్ అయిందో ఆ యొక్క పోయినటువంటి పరువు అనేటువంటిది తిరిగి రాదు. అటువంటిది వాళ్ళ మీద ఆధారపడినటువంటి ఎంతోమంది కార్మికులు కానీ, ఎంతోమంది వాళ్ళ యొక్క వర్కర్స్ కానీ దా రోడ్డున పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరికీ ఇప్పుడు ఉపాధి ఎవరు కల్పిస్తారు, ఏం సంగతి అనేటువంటిది ఒక తెలుసుకోవాలి. అదేవిధంగా మిగతా ఎవరైనా బాలకృష్ణ కానీ, దాని తర్వాత చిరంజీవి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, దాని తర్వాత మహేష్ బాబు కానీ నాగార్జున గారి విషయంలో కనీసం మినిమము ఒక రెస్పాన్స్ అయ్యి what is what అనేటువంటి కూడా ముందుకు రాలేదు. రేపు వాళ్ళే కూడా ఈ విధంగా ధ్వంసం జరిగినట్లయితే, ఈ విధంగా ధ్వంసం చేసుకున్నట్టు పోయిన చేసుకున్న చేసుకుంటూ పోయినట్లయితే అక్కడ సినీ ఇండస్ట్రీ మొత్తం మూసుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. అంటే మీరు దానికి సంబంధించినటువంటివి ఒక విధానం ప్రకారము ఒక ఒక రూల్స్ని ఒక ముందస్తు ఒక ఇన్ఫర్మేషన్ తోటి అవి వాటన్నిటిని చేసుకోవాలి, చేసుకుంటే బాగుండేది. ఈ విధంగా సెలబ్రిటీస్ల యొక్క విషయంలో, నాగార్జున గారి విషయంలో ఈ సెన్సిటివ్ విషయాన్ని వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఉందని తప్పనిసరిగా మనకి తెలుస్తుంది. ఈ విధంగా కాదు, ఆయనకు ఉన్నటువంటి అభిమానులు కూడా ఎంతో బాధకి గురవుతున్నారు. ఏదేమైనా సరే ఈ విషయంలో సాల్వ్ అయ్యి ఈ సమస్యకి ఒక పరిష్కారానికి రావాలని కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.